హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ యాంకర్ అహ్మద్. ఈ రోజు మనం ఒక స్పెషల్ గెస్ట్ అని ఉన్నామండి. ఆ గెస్ట్ ఎవరో కాదు, కమెడియన్ రామచంద్ర గారు ఉన్నారు. ఎన్నో సినిమాలు నటించి మన అందరినీ నవ్వించడం జరిగింది. కానీ ఇవాళ ఆ స్థితి చూస్తే కనుక చాలా బాధాకరం. ఎందుకంటే చిన్న ఏజ్ లోనే తనకు పారాలిసిస్ అటాక్ అవ్వడం జరిగింది. అండ్ ఒక షూటింగ్ లో తను కంటిన్యూ షూట్ లో ఉన్నప్పుడే ఇది విషాదఘాడ చోటు చేసుకోవడం జరిగింది. అండ్ ఇంకో విషయం ఏంటిదంటే ఇవాళ ఆయన చూస్తే నాకు మంచిగా అనిపించట్లేదండి. ఎందుకంటే ఒక టీవీలో మనం స్క్రీన్ లో చూసినప్పుడు ఎంత ఆయన చూడంగానే చిరునవ్వు వచ్చేది. ఇప్పుడు ఈ పరిస్థితులు చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇవాళ మనం కమీడియన్ రామచంద్ర గారితో ఉన్నాము. ఆయన తన సినీ లైఫ్ ఎలా ఉంది అండ్ హెల్త్ కండిషన్ ఎలా ఉందో తన మాటల్లో అడిగి ప్రయత్నిద్దాం. నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
నమస్కారం. ఏదో గోయింగ్ ఆన్ ఉంది.
చాలా బాధ అనిపిస్తుంది అన్న, ఎందుకంటే మీరు స్మైలీ ఫేస్ బబ్లీగా ఉండి నవ్వించేవారు. చాలా సినిమాలలో మీరు దాదాపు 150 సినిమాలు చేశారు కదా, ఎక్కువనే ఉంటాయి కదా.
ఎక్కువ ఏంటి
కానీ అలా ఉంటే అలా ఈ పొజిషన్ లో చూస్తుంటే చాలా తక్కువ ఏజ్ లో, చిన్న ఏజ్ లో ఇలా జరగడం చాలా బాధాకర విషయం. ఏమైందన్న అసలు?
యాక్చువల్గా ఏంటంటే బీపీ ఉంది నాకు, నేను మందులు వాడుతుంటాను.
ఓకే.
ఆ రోజు ఏదో షూటింగ్కి వెళ్ళాను రాక్ కాజల్లో. అదేంటంటే మధ్యాహ్నం తర్వాత నుంచి కొంచెం కాళ్ళు చేతులు ఊరికే వేలాడిపోతున్నాయి.
ఓ
నాకేంటే అంటే సరే మా అసిస్టెంట్ని పట్టుకుని క్యారవాన్లోకి వెళ్దామని వెళ్తుంది, అడుగు పడట్లా, అలాగా అయిపోతుంది.
ఓకే.
సరే బీపీ లో అయిందేమో అని మజ్జిగలో ఉప్పేసి తెమ్మన్నా, అన్నీ తాగాం కానీ నో యూస్. నేను ఇంటికి వచ్చా చెప్పేసి నా వల్ల కావట్లేదని.
ఓకే.
ఇంటికి వచ్చేసిన తర్వాత మా ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేసాం. ఆయన బీపీ చెక్ చేసి ఎక్కువ ఉంది, మెడిసిన్ ఇచ్చారు. ఇచ్చి కొంచెం 3 days rest చెప్పారు. కానీ ఆ 3 days ఏంటి నా హ్యాండ్ ఇలా వెనక్కి వెళ్ళిపోతుంది, తెలియట్లేదు నా హ్యాండ్ నాకే, అంటే లోపల ఆల్రెడీ క్లాట్ ఫామ్ అయింది బ్రెయిన్లో.
ఓకే. బ్రెయిన్ ఓకే.
సరే నేను ఏం చేశాను, 3 days తర్వాత నాకు వాసవి హాస్పిటల్లో డాక్టర్ పరిచయం అయ్యారు 1 year back. ఆయనకు ఫోన్ చేశాను, ఇలా కాదండి మెడిసిన్ ఉండదు, మీరు వచ్చి ఎగ్జామిన్ చేసుకుని చెప్పలేమంటే నెక్స్ట్ డే పొద్దున్న ఇమీడియట్ అంటే జూలై 29వ తారీఖున అంబులెన్స్ మాట్లాడుకుని వెళ్ళిపోయాను.
ఓకే.
వెళ్ళిపోయి చెక్ చేస్తే ఏంటంటే అది పారాలిసిస్ స్ట్రోక్ అని అర్థమైంది అప్పటికి. సిటీ స్కాన్ చేస్తే ఒక క్లాట్ వచ్చింది.
ఓకే.
ప్లస్ ఈ చెయ్యి లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ బాగా ఎఫెక్ట్ అయ్యాయి. అందుకే ఆ 3 days ఇంట్లో ఉన్న 3 days left hand left leg పనిచేయలేదు. ఈ చెయ్యి ఇప్పటికి ఇంతే లేస్తుంది ఇంకా అంతే.
ఓకే. అచ్చా, ఇప్పుడు ఎలా ఉంది? కొంచెం అప్పటికిప్పటికి అవ్వన్నా?
ఇప్పుడు ఏంటంటే లోపల 2 సిటీ స్కాన్లు చేస్తే 2 క్లాట్లు వచ్చాయి. సో మెడిసిన్స్ మీద కరిగిపోతుందట. సో ఇప్పుడు లెగ్కి హ్యాండ్కి ఫిజియోథెరపీ రోజు 2 months చేస్తే మళ్ళీ నార్మల్ అవుతుందని చెప్పారు.
ఓకే. ఎంత ఖర్చు వచ్చిందన్న ఇప్పుడు మళ్ళీ మీకు?
90,000 అయింది అక్కడ.
90,000 అయింది. ఓకే. అండ్ అన్న చూస్తే కనుక మీరు చాలా సినిమాలు చేశారు అండ్ చాలా బిజీ, పెద్ద పెద్ద ఆర్టిస్టులతోనే స్క్రీన్ షేర్ చేసుకోవడం జరిగింది మీరు. బట్ చూస్తే ఇవాళ మిడిల్ క్లాస్ లా ఉన్నారు. ఎందుకు ఈ ఇన్సిడెంట్ ఎందుకు మీకు ఇట్లా ఉన్నట్టు?
మిడిల్ క్లాస్ ఏముంది, హ్యాపీగా ఉన్నాను ఇంట్లో, ఫైన్. అంటే సినిమాలు చేయడం కానీ ఒకటి ఏది దాచుకోలేదు.
ఓకే.
సరే ఆల్ అంతా వెళ్ళిపోయింది కాబట్టి నేను మా బ్రదర్ హ్యాపీగా ఉన్నాను ఇక్కడ.
అన్న ఇంకో క్వశ్చన్, మ్యారేజ్ ఎందుకు చేసుకోలేదన్న?
అంటే అయ్యాల్సిన ఏజ్లో అవ్వలేదు అది, సో లేట్ అయిపోయింది, ఇంకా వదిలేసి నేను కూడా దాని గురించి.
ఆహా. అందరు ఎంత ఏజ్ అయినా కూడా మ్యారేజ్ కొంచెం చూస్తారు కదా.
అలాగే 35, 34, 36 అయిపోతే కరెక్ట్. 24, 25 అప్పుడు అవ్వలేదు.
ఓకే.
తర్వాత తర్వాత డిలే అవుతూ వచ్చింది. ఇంకా ఇప్పుడు 45. ఇంక ఇప్పుడు ఏమవుతుంది, దాని ఇంట్రెస్ట్ తీసా అవ్వదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఆప్షన్స్ 100 ఉంటున్నాయి. అంటే ఆడపిల్లలకి 100 ఆప్షన్స్ ఉన్నాయి,
ఆ!
చాయిస్. దాంతో ఏంటంటే మనం చట్టుకోం దేనికి.
అచ్చా! ఓకే. అండ్ ఇప్పుడు మీకు అంటే పేరెంట్స్ కూడా లేరు, పాస్డ్ అవే. అండ్ ఇప్పుడు మీ తమ్ముడు మీ మొత్తం చూసుకుంటున్నారు. అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఎవ్వరు లేరు. మీరిద్దరు ఎలా మేనేజ్ చేస్తుంటారన్న ఇల్లుని?
విషయం ఏంటంటే పైన మా ఇంటి పైన పోర్షన్ మా సిస్టర్ వాళ్ళు ఉంటారు, కజిన్ సిస్టర్ వాళ్ళు.
ఓకే.
సో కొంచెం ఆవిడ హెల్ప్ తీసుకుంటుంటారు వంటలు తగ్గుతుంది. అదర్వైజ్ ఇప్పుడు హాస్పిటల్ నుంచి మా తమ్ముడు నర్సులాగా మొత్తం అన్ని చేస్తున్నాడు.
అదే వస్తే చూస్తున్నా నేను, మొత్తం తనే చూస్తున్నారు.
మొత్తం డైపర్లు క్లీన్ చేయడం అంతా వాడే చేస్తున్నాడు. ఇంకా వాడికి వంట వచ్చి చేస్తాడు, ఆ వంట చేస్తే తినేస్తుంటాడు.
ఓకే.
మేనేజ్.
కానీ చాలా మందితోని వర్క్ చేశారు కదా! మళ్ళీ ఈ పరిస్థితి ఎవరికైనా ఫోన్ చేసి చెప్పడం గాని హీరోస్‌కి అలాంటిది?
నేను పర్టికులర్గా ఫలానా అని ఎవరికి చెప్పలేదు.
ఓకే.
అది నా ఫ్రెండ్స్ మధ్యలో, ఇండస్ట్రీ ఫ్రెండ్స్ మధ్య అలా అలా వెళ్ళిపోయింది. అంటే కొంతమంది ఫోన్ చేశారు ఎలా ఉందని, కొంతమంది ఏంటంటే మెసేజ్ చేశారు, బట్ అక్కడ వరకు వచ్చింది అంతే.
మీరు చాలా డీసెంట్ అని వింటున్నాను. అంటే చాలా అంటే కొంతమంది కోపం అట్లా ఉంటది. కానీ మీరు ఏదైనా ఇన్నోసెంట్ రామచంద్ర గారని అంటుంటారు. ఒక విషయంలో కూడా మీరు ఒక షూరిటీ సంతకం పెట్టినందుకు మీరు మొత్తం ప్రాపర్టీస్ అన్నీ తీసేసి అప్పు తీర్చారట.
అవును,
it's really ఇంకా ఉంది.
ఇంకా ఉంది, ఇంకా ఉన్నాయి, ఇంకా తీర్చాలి, ఇంకొంచెం 6 నెలలు పడుతుంది కరెక్ట్గా వర్క్ చేస్తే.
ఓకే. కానీ కొంతమంది తప్పించుకుంటారు కదన్న, నాకు తెలియదు కదా.
నేను తప్పించుకునే ఆలోచన పెట్టుకోలేదు.
ఆహా! ఓకే. ఇండస్ట్రీకి వచ్చి ఏం నేర్చుకున్నారన్న? ఏం గ్రహించారు ఇండస్ట్రీ?
ఇండస్ట్రీకి ఊరికే మనం ఏంటంటే కొంతమంది ఏంటంటే చిన్న సక్సెస్, ఓవర్ నైట్ సక్సెస్ రాగానే చాలా తురుముకోవాలని అనుకుంటారు.
ఆ!
అది కాదు, వెయిట్ చేయాలి, పేషెన్స్ ఉండాలి. ఎందుకంటే ఇవాళ ఉన్నది రేపు ఉండదు, రేపు ఉన్నది ఎల్లుండి ఉండదు, ఇక్కడ మారిపోతూ ఉంటుంది.
అవును.
ఇవాళ అవకాశాలు ఉంటే రేపు పొద్దున ఉండవు. అలానే మన టైం అయిపోయింది అనుకో, టైం మళ్ళీ తిరుగుతుంది, వస్తుంది. ఆల్రెడీ లైఫ్ ఇంకో ఆపర్చునిటీ ఇస్తుంది మనకి, సినిమా ఇండస్ట్రీ కూడా ఇంకో ఆపర్చునిటీ ఇస్తుంది. ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకుంటే కరెక్ట్.
ఓకే. మీ ప్రాపర్ ఎక్కడన్నా?
అంటే మా ఫాదర్ విజయవాడ,
అచ్చా! ఓకే. ఎంప్లాయా డాడీ?
బ్యాంక్ ఎంప్లాయీగా ఉంటూ ఉంటూ సర్వీస్లో చనిపోయాడు.
హుహు. ఓకే. అండ్ ఇప్పుడు ఏ మూవీ లాస్ట్ ఈ మధ్య కాలంలో చాలా గ్యాప్ వచ్చినట్టుంది మూవీస్‌కి. ఎందుకు ఆఫర్స్?
అవును, 10 years నుంచి బాగా గ్యాప్ వచ్చింది. 6-7 years అంటే ఆపర్చునిటీస్ రాకపోవడం అంటే ఏం లేదు, అంటే కరెక్ట్గా రావట్లేదు వచ్చేవి. అంటే ఎలా వస్తున్నాయంటే ఏమేమో వస్తున్నాయి, అప్పుడు ఇంట్రెస్టింగ్గా లేవు అవి ఏ రకంగాను.
హుహు. మీరు ఇండస్ట్రీకొచ్చి 25 ఇయర్స్ దాదాపు.
25 November 25 years
25 years అయితుంది. అప్పుడుకి ఇప్పుడు మూవీస్‌కి ఏం డిఫరెన్స్ గమనించారన్న మీరు?
డిఫరెన్స్ అంటే
ఒక ఆర్టిస్ట్‌లో గానియండి, మీరు వెళ్ళే అక్కడ వెదర్ గానియండి, అట్లా కొన్ని ఉంటాయి గదా!
అప్పటికి ఇప్పటికి మార్పు చాలా వచ్చింది.
హ్మ్.
అండ్ అప్పటికి ఇప్పటికి సోషలైజింగ్ లేదు. సోషలైజింగ్ అంటే మందు పార్టీలు కాదు, జనరల్గా లేదు, తగ్గిపోయింది అంతా.
ఓకే.
లోకల్ రాజకీయాలు ఎక్కువైపోయాయి. అంటే రాజకీయాలు పాలిటిక్స్ ఎక్కువైపోతున్నాయి.
హ్మ్.
అవి బాగా పెరిగిపోయాయి ఇప్పుడు.
ఓకే. రవితేజ గారితోని వర్క్ చేశారు కదా! మళ్ళీ రవితేజ గారు మళ్ళీ మీ వీడియో చూసారా లేదా?
తెలియదు, చూసారనుకుంటున్నాను.
హీరో రవితేజ గారు.
ఇంకా
ఎలా ఉండేది రవితేజ గారితోని 'వెంకీ' మూవీలో యాక్ట్ చేసినప్పుడు?
ఆయన ఫుల్ హైపర్ ఎనర్జీ.
హ్మ్.
ఆయనతో 5 నిమిషాలు అంటే మనకి ఆ ఎనర్జీ లెవెల్స్ ట్రాన్స్ఫర్ అవుతాయి.
ఓకే.
అది సూపర్. ఆయన ఎనర్జీ ఎప్పుడు సూపర్ అయింది.
అల్లు అర్జున్ గారితోని కూడా వర్క్ చేశారు కదా! ఎవ్వరు కూడా ఇండస్ట్రీ నుంచి డీజే దాంట్లో.
అల్లు అర్జున్ గారి సినిమా డీజే చేశాను కానీ ఆయనతో ఎక్కువ కాంబినేషన్ లేదు.
ఓకే.
అది మధ్యలోంచి ఆ సినిమా మధ్యలోంచి నేను వచ్చేసాను.
హ్మ్.
అప్పుడు నా కాలు విరిగింది, లిగమెంట్ టేర్ అయింది లెఫ్ట్ లెగ్కి.
ఓకే. అచ్చా!
సో ఇంకా మధ్యలోంచి వచ్చేసి వచ్చింది సినిమా మధ్యలోంచి.
హ్మ్. ఓకే. అంటే బ్యాక్ టు బ్యాక్ అప్పుడు చేసేవారా? లేకుంటే అప్పుడు కూడా అప్ అండ్ డౌన్స్ అయ్యేదా అండి ఆఫర్స్?
బ్యాక్ టు బ్యాక్ ఉండే సినిమా, ఇది అవ్వగానే ఇంకోటి, ఇది అవ్వగానే ఇంకోటి అలా ఉండే.
ఓకే. ఎంతుండేది అప్పుడు రెమ్యునరేషన్ అప్పుడు బాగానే ఉండేదా?
ఓకే.
ఓకే ఉండేది. కానీ ఇప్పటి వాళ్ళకి కొంచెం మంచిగా దొరుకుతుందని అంటుంటారు రెమ్యునరేషన్స్.
అంటే అడిగి ఇప్పుడు వాడికి గట్టిగా లాగుతున్నారు.
హ్మ్.
అంటే అలా అని కాదు, ఇప్పుడు వారు డిమాండ్ పెట్టి ఇస్తారు కదా ఎక్కడైనా, డిమాండ్ అని చెప్పలే.
ఆహా! ఓకే. మీరు 150 మూవీస్ చాలా పైననే చేశారు గదా! అంటే మధ్యలో ఇప్పుడు రామచంద్ర గారంటే ఒక పేరు తెలవదు ఎవరికీ. అంటే ఫలానా 'వెంకీ' మూవీలో ఉంటారు, 'డీజే' మూవీలో ఉంటారు. ఇలా నోటెడ్ చేసుకున్నారు గానీ పేరు ఎందుకు అంత పబ్లిష్ కాలేదు?
అదే నాకు అర్థం కాదు, పేరు తెలియదు చాలా మంది బయట నా పేరు తెలియదు.
హ్మ్.
రోడ్డు మీద ఎవరైనా చూస్తారు, మీరు సినిమాలు బాగా చేస్తారు, మీ పేరు ఏంటంటే అంటారు.
అదే.
రామచంద్ర అంటే రామచంద్ర కాదండి రామచంద్ర అంటారు.
హ్మ్.
చాలా మందికి అది తెలియదు, ఎందుకో నాకు అర్థం కాదు.
హ్మ్. ఓకే. ఎవరైనా సజెస్ట్ అసలు ఇండస్ట్రీకి ఎలా వచ్చారు?
నాకు ఇంట్రెస్ట్ రావాలని ఇంట్రెస్ట్
<chuckles> ఎవరైనా ఉండేనా మీకు ఇక్కడ? ఎవరు లేరు. మీరే ట్రై చేశారు. First cinema?
నిన్ను చూడాలని ఎన్టీఆర్ గారు ఫస్ట్ సినిమా హీరోగా.
హ్మ్. 'నిన్ను చూడాలి.' ఓకే. ఎన్టీఆర్ గారితోని మళ్ళీ ఎలా ఉండే అనుబంధం? ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా కలిసారా?
లేదు లేదు, తర్వాత ఆ సినిమా తర్వాత మళ్ళీ ఆయన సినిమా రామయ్య వస్తా చేశాను.
హ్మ్.
రామయ్య వస్తా ఆయన కాంబినేషన్ కానీ బట్ ఫస్ట్ సినిమా అప్పుడు ఎలా ఉన్నా అప్పుడు అలాగే ఉన్నారు. ఆయన కాన్ఫిడెన్స్ నాకు చాలా ఇష్టం ఎన్టీఆర్ గారికి.
ఆహా!
పిచ్చ కాన్ఫిడెన్స్ ఆయన, కాన్ఫిడెంట్. ఆ కాన్ఫిడెన్స్ మనకి మస్తు నచ్చుతుంది.
ఓకే. కానీ ఒకటి చాలా వరకు ఇండస్ట్రీకొచ్చిన తర్వాత లైఫ్ కొంచెం డిఫరెంట్‌గా, కలర్‌ఫుల్‌గా ఉంటుంది. ఆఫర్స్ ఉన్నప్పుడు. తర్వాత కొంచెం మనం డౌన్ ఫాల్ అయిన తర్వాత కొంచెం బాధ కలుగుతుంది. ఎందుకు ఇలా? అంటే కలర్‌ఫుల్‌గా ఉన్నప్పుడు ఎంజాయ్ చేస్తారు తర్వాత.
కలర్ఫుల్ ఉన్నప్పుడేమో అంతా మనది సొంతం, మనం చాలా సాధించేసామనే ఫీలింగ్లో ఉంటారు అందరూ. ఎప్పుడు డౌన్ఫాల్ స్టార్ట్ అప్పుడు రియలైజ్ కాడు వాడు, బాగా పడిపోయాక రియలైజ్ అవుతుంది మనం పడిపోతున్నామని.
ఆ! అదే.
అప్పుడు it will be too late.
మీరు అంటే ఏం కూడా ఎనక దాచుకోలేదంటున్నారు. అంటే మీరొచ్చిన రెమ్యునరేషన్స్ ఏం చేసేవారసలు మీరు?
నేను ఇంట్లోనే ఖర్చు పెట్టుకున్నాను. నాకు మా మదరు, నేను, మా బ్రదర్ ఉండేవాళ్ళం.
ఓకే.
సో మా ఇంట్లో ఖర్చు పెట్టి ఏదో ఇంటికి ఇచ్చేసామండి మా మదర్కి, ఆవిడ వాడేవారు అంత నీట్గా.
ఆహా! ఓకే. ఇప్పుడు అనిపిస్తదా ఎప్పుడైనా? ఇప్పుడు ఈ సిట్యుయేషన్‌లో ఏమనిపిస్తుంది? అంటే డబ్బులుండాలా? లేకుంటే
ఉండాలి, డబ్బులు కంపల్సరీ ఉండాలి. మనకి హెల్త్కి అన్నిటికీ ఉపయోగపడుతుంది డబ్బు. ప్రధాన డబ్బు సంపాదించుకోవాలి, దాచుకోవాలి, అది మెయిన్ ఎవరైనా సరే.
హ్మ్.
ఓకే. అండ్ మా అసోసియేషన్ కార్డ్ ఉందా సార్ మీకు? మా లైఫ్ మెంబర్ని వాళ్ళ నుంచి ఏమైనా సహాయం ఏమైనా?
లైఫ్ మెంబర్. మొన్ననే కాపాడింది మా అసోసియేషన్ మెంబర్షిప్, హెల్త్ పాలసీ కాపాడింది మన హాస్పిటల్.
ఓకే. డబ్బుతో కూడుకున్నది కదా హెల్త్ అంటే.
అవును.
హెల్త్ తో పాటు వెల్త్ ఉండాలంటారా?
హెల్త్ ఉండాలి, కంపల్సరీ ఉండాలి. వెల్త్ ఉంటేనే హెల్త్ కూడా బాగుంటుంది నా ఉద్దేశం రకరకాలుగా.
మీతో పాటు వర్క్ చేసిన చాలా మంది కమ్యూనిటీస్ పేర్లు వచ్చాయి, వాళ్ళు మంచిగా ఎస్టాబ్లిష్ అయ్యడం జరిగింది. మీకు వాళ్ళు ఎప్పుడైనా సన్నిహితంగా స్నేహితులకు ఎప్పుడైనా తిరగడం జరిగిందా?
ఒకప్పుడు సరదాగా ఉండే వాళ్ళందరూ అటు ఇటు తిరుగుతూ, అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఎవరికి వాళ్ళు బిజీ అయిపోయారు. దాంతో కొంచెం ఫోన్లో మాట్లాడుకోవడం కలవడం తగ్గింది అంతే.
అంటే ఫేమ్ ఉంటే ఆర్టిస్టుల దగ్గరకు వస్తారా, లేక ఫేమ్ లేకుంటే ఒకరికొకరు ఫ్రెండ్స్?
అది అందరు కాదండి, కొంతమంది ఉంటారా మన పేరుంటే మన చుట్టూ తిరుగుతుంటారు, లేదంటే ఎవడో పట్టించుకోడు. అది పేరున్నప్పుడు లేనప్పుడు కూడా వేరేలా బిహేవ్ చేయకూడదు.
ఓకే.
మనం అందరితో ఒకలానే ఉంటే హ్యాపీగా ఉంటుంది లైఫ్.
ఓకే. ఎప్పుడైనా అంటే లోన్లీగా ఉన్నప్పుడు మీ తమ్ముడు కానీ మీరు కానీ ఏం డిస్కస్ చేసుకుంటారు?
పెద్దగా నేను కూడా పెద్దగా మాట్లాడుకోను ఎక్కువగా. ఏదో మామూలుగా కాసేపు న్యూస్ ఏదో ఫోన్లో చూడడం తప్పితే వేరే ఉంటుంది నాకు.
ఓకే. ఇప్పుడు డైలీ ఎలా అన్నా ట్రీట్మెంట్ ఇక్కడికి వచ్చి చేస్తున్నారా లేకపోతే హాస్పిటల్?
ఫిజియోథెరపీ ఇంటికి వచ్చేస్తారు.
ఓకే.
Daily afternoon 1:30 to 2:30.
ఏం తినడానికి ఏంటిది?
ఏదైనా తినచ్చు, ఏదైతే అరుగుతుందో తినమని డాక్టర్.
ఏదైనా. ఓకే.
ఏదైతే అరగొట్టుకోగలుగుతామో తినమన్నాడు డాక్టర్.
వాయిస్ అప్పటికిప్పుడు డిఫరెంట్ అయిందా అన్న? కొంచెం
ఈ 10 డేస్లో కొంచెం మారింది. ముందు ఇంకా స్టామినా తుత్తు తుత్తు అని వచ్చింది, ఇప్పుడు కొంచెం బెటర్ అయింది.
బెటర్ అయింది. ఎన్ని డేస్ పడతారు మొత్తం క్యూర్ కావడానికి?
2 months minimum పడుతుంది ఇంకా.
2 months. మళ్ళీ దానికి కావాల్సిన డబ్బుల ఏర్పాట్లు ఉండాలి, అవన్నీ ఉండాలి కదా.
అదే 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 పని మీద ప్రస్తుతానికి.
ఎవరైనా అడిగారా లేకుంటే ఏంటిది ఎలా మళ్ళీ?
అడగడం కాదంటే నేను హాస్పిటల్ తర్వాత నా చిన్నప్పుడు ఫ్రెండ్స్, నా ఇక్కడ ఫ్రెండ్స్ అందరూ హెల్ప్ చేశారు. ఇంకా అవసరం పడతాయి కదా, దానికి చూస్తున్నా ఏం చేయాలని ఆలోచిస్తున్నా.
మా అసోసియేషన్లో ఏమైనా ఇన్ఫార్మ్ చేయడం జరిగిందా మళ్ళీ వాళ్ళ తరపున?
తెలియదు, అలా ఎవరికి చెప్పలేదు.
చెప్పలేదు. చెప్పాలనుకుంటున్నా లేదు వాళ్ళకి?
తెలుస్తుంది, చెప్పి మా తమ్ముడు చెప్పమని చెప్తాడు.
అంటే అన్న ఇప్పుడు కొంతమంది మనం చూస్తున్నప్పుడు ఫ్యామిలీస్ని చూస్తాం, పిల్లల్ని, భార్య పిల్లల్ని చూస్తుంటాం. మనం లోన్లీగా ఉన్నప్పుడు ఆ ఫీల్ ఎప్పుడైనా నేను కూడా కరెక్ట్ టైంకి మ్యారేజ్ చేసుకుంటే బాగుండే, ఇవాళ నాకు కూడా ఒక కుటుంబం ఉండేది అని ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడు లేదు.
ఆలోచన ఎప్పుడు రాదు, ఎందుకంటే అది వస్తే డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. నాకు ఎప్పుడు లేదు అది. అంటే ఫస్ట్లో కూడా ఎప్పుడు ఫీల్ అవ్వలేదు లేదని, ఎందుకంటే సరే ఉన్నా హ్యాపీగా ఉందా, నవ్వుతూ ఉంటే హ్యాపీ కదా అని ఫీలింగ్ అంతే.
అంతే, హ్యాపీగా ఉంటుంది. అసలు మీరు ఏంటిది ప్లస్ పాయింట్, ఏంటిది మైనస్ పాయింట్ ఏంటిది మీ దాంట్లో?
నేను ఎక్కువ ఆలోచిస్తాను, అది నా మైనస్ పాయింట్. అంటే ఎక్కువ ఏదో ఆలోచిస్తూ ఉంటాను ఎక్కువగా. ప్లస్ పాయింట్ మీరు చెప్పాలి, నాకు తెలియదు ఏంటో.
ప్లస్ పాయింట్ <laughs> మీ యాక్టింగే మాకు ప్లస్ పాయింట్ మాకు తెలిసినంత వరకు.
ఓకే.
ఎలా ఉండేది సెట్లలో అంటే డైలాగ్స్ కానీ ఆ డెలివరీ కానీ కామెడీ సెన్స్, ఉట్టిగానే డైలాగ్ వదలంగానే మాకు నవ్వు వచ్చేసేది, మీ ఫేస్ లో ఉండేది.
అంటే అవి సీన్ బట్టి, ఆ డైరెక్టర్ బట్టి ఫ్లోలో.
ఏ డైరెక్టర్ బాగా అనిపించింది మీకు అప్పట్లో?
శ్రీను వైట్ల గారి సినిమా ఎక్కువగా.
బాగా అనిపించేది అనమాట. ఓకే. అండ్ ఇంకా అన్న హెల్త్ మొత్తం ఓకే కదా ఇప్పుడు మళ్ళీ?
ఇప్పుడు సెట్ చేసుకోండి హెల్త్.
సెట్ చేసుకుంటున్నారు. ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఇప్పుడు, ఏమైనా ఉన్నాయా మళ్ళీ?
చేతిలో ఏం లేవు.
ఏం లేవు.
ఇది జరగకపోయింటే బహుశా వచ్చావేమో, బట్ అన్ఫార్చునేట్గా అవడం వల్ల అది ప్రాబ్లం అయినట్టుంది.
ప్రాబ్లం అయింది. ఓకే.
సెట్ అయ్యాక మళ్ళీ వెతుక్కోవాలి ఇంకా.
అంటే ఇంత పేరు వచ్చిన తర్వాత కూడా కొన్ని కాల్ చేయాలన్నా లేకుంటే మీరు ఆడిషన్స్ కూడా వెళ్ళే వాళ్ళ?
ఆడిషన్స్కి వెళ్తాను, లేకపోతే కాల్ చేసి వెళ్ళి కనపడుతుంటాను, ఏదైనా ఉంటే అవకాశం ఉంటుంది మళ్ళీ.
ఓకే. ఆర్టిస్ట్ ఇప్పుడు వచ్చే కొత్త ఆర్టిస్ట్లకి ఏం చెప్తారు మీ ఎక్స్పీరియన్స్ లో, 25 years experience లో?
అయితే ఏముంటుందంటే సక్సెస్ అనేది ఓవర్ నైట్ రాదు, దానికి హార్డ్ వర్క్ చేయాలి, పేషెన్స్ ఉండాలి, వచ్చిన అవకాశాన్ని వేస్ట్ చేసుకోకుండా బాగా చేసుకోవాలి, అంతే. అప్పుడు సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుంది. ఓవర్ నైట్ సక్సెస్ రాదు ఇండస్ట్రీలో, అది ఫిక్స్. అది మెంటల్గా ప్రిపేర్ అయితే చాలు ఎవరైనా.
కానీ మీరు కష్టపడకుండానే ఫస్ట్ మీకు మంచి ఆఫర్స్ వచ్చాయి, తర్వాత డౌన్ అయినట్టున్నారు, అప్ అండ్ డౌన్స్ వచ్చాయి కదా, ఎలా ఫీల్ అయ్యారు ఫస్ట్ లో ఆఫర్స్ వస్తున్నప్పుడు?
తెలియలేదు అప్పుడు, పని రోజు పని ఉండేది, వెళ్ళిపోయాను. తర్వాత తగ్గినప్పుడు కొంచెం అమ్మాయి ఏంటి తగ్గింది అని ఆలోచన వచ్చింది. ఎందుకు తగ్గిందా అని ఆలోచించే లోపు మళ్ళీ వచ్చి మొదలయ్యాయి. తర్వాత కొంచెం తగ్గాక మళ్ళీ అనిపించింది ఏంటి తగ్గాయండి అది.
ఓకే ఓకే.
అంటే కొత్త నీరు పాత నీరులాగా కొత్త పాత ఉంటుందిగా, అలా అలా కొంచెం గ్యాప్ వచ్చింది మన వరకు.
అవును, ఓకే. మీరు ఎవరిని ఇన్స్పిరేషన్ తీసుకొని వచ్చారు ఇండస్ట్రీకి?
చిరంజీవి గారు.
చిరంజీవి గారు హీరో కదా, మీరు కామెడియన్ అయ్యారు.
ఆయన ఎవరికైనా ఇన్స్పిరేషన్.
ఓకే, అంతే ఓకే.
అంతే ఆయనే.
కామెడీ కదా, ఎవరిని ఫాలో అయ్యేవారు?
కామెడీ ఎవరిని కావాలి, ఎవరిని ఫాలో లేదు, చిరంజీవి గారు ఏదైనా.
ఓన్లీ చిరంజీవి గారి ఇన్స్పిరేషన్. ఓకే. మీరు ఏమన్నా చెప్పాలనుకుంటే సినీ వాళ్ళను, మీ ఫ్రెండ్స్ కి ఏమన్నా చెప్పాలంటే చెప్పండి.
చెప్పేదే లేదండి, అందరూ అంటే ఈ హెల్త్ ఇలా లేదని జాలి చూపించకుండా మోరల్ సపోర్ట్ ఇస్తే I be very happy.
Okay okay అన్న, టేక్ కేర్. మంచిగా తొందరగా కోలుకోవాలి, మళ్ళీ మాకు స్క్రీన్ మీద కనిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you very much.
And ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఉన్నారో కొంచెం అన్నకు హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మనల్ని నవ్వించారు ఎవరైనా తన స్నేహితులు కానీ, వీడియో చూసే మా సబ్స్క్రైబర్స్ కానివ్వండి, కొంచెం హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.